చేస్తూ ఈ చక్కటి మరి ఐక్యత ఉత్సవాలను బట్టి నేను దేవుని ఎంతో కనపరుస్తున్నాను. నిజంగా క్రైస్తవ సంఘం ఐక్యపరచబడినప్పుడే నిజమైన ఉద్యమం మనం ఈ కడవరి దినాల్లో చూడగలుగుతాం. మరి తప్పకుండా ఆ ఉద్యమాన్ని ఇలాంటి కార్యక్రమాల ద్వారా రానున్న దినాల్లో మనం తప్పకుండా చూడగలమని నేను నిరీక్షిస్తున్నాను, తప్పకుండా ఆశిస్తున్నాను. మరి దానియేలు గ్రంథం రెండో అధ్యాయంలో కళ కళ యొక్క భావాన్ని చెప్పమన్నప్పుడు చెప్పకపోతే నాశనము మరణము విధిస్తామని తెలియజేసినప్పుడు దానియేలుకు అవకాశం వచ్చినప్పుడు చేసిన మొదటి పని ఏంటంటే షద్రకు మేషాకు అబేద్నెగోలు ముగ్గురిని కలుపుకుంటాడు. నలుగురు కలిసి ప్రార్థన చేస్తారు. ఆ ఐక్యత వారికి జవాబు ఇచ్చింది. ఐక్యత ఒక గొప్ప విడుదలను తీసుకొచ్చింది. కనుక ఈ రోజున భారతదేశం ఉన్నటువంటి శ్రమల పరిస్థితుల్లో, కష్టకాలంలో, భయంకరమైన స్థితిలో అందరూ కలిసి ప్రార్థన చేసే వాతావరణాన్ని మనం ఎప్పుడైతే చూడగలుగుతామో అప్పుడు తప్పకుండా ఒక ఉజ్జీవాన్ని మన దేశం చూడగలుగుతామని, తప్పకుండా అది జరుగుతుందని నేను తెలియజేస్తున్నాను. నేను క్రైస్తవుల ఐక్యత ఎక్కడ చూశానంటే సమాధి దొడ్లో చూశాను. అందరం అక్కడే చూస్తున్నాం. సిఎస్ అయిన పక్కన పెంతుకోస్తు అయినా, పెంతుకోస్తు అయిన పక్కన లూథరన్ అయినా, లూథరన్ అయిన పక్కన హెబ్రోన్ అయినా అక్కడ ఉంటున్నారు వరుసగా లైన్లో. మరి మనం చచ్చిపోయిన తర్వాత కాదు కలవటం, బ్రతికుండగానే అందరం కలిసి ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని మన దేశం కొరకు ప్రార్థన చేయగలిగితే భారతదేశంలో గొప్ప ఉద్యమం వస్తుందని దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కమిటీ వారందరినీ అభినందిస్తూ, మరి ప్రాముఖ్యంగా ఈ దినం ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన రాజేంద్ర కుమార్ అయ్య గారికి, వారి సంఘానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని మాటలు మన వినికిడిలో.